స్టార్ట్ చేసుకుని చెప్పుకోవచ్చు. ఓకేనా? క్రితం ఆదివారం ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేయడానికి ప్రధాన కారణం సరైన నాయకుడు లేకపోవడం ఒకటి నేర్చుకున్నాం. రెండోది ఈరోజు నేర్చుకుందాం. దానికి ముందు ఇంకోటి నేర్చుకుందాం. ఏంటంటే అది మీకు యూట్యూబ్లో పెట్టాను, ఒకసారి వినని వాళ్ళు ఉంటే వినండి. ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేయడానికి కారణాల్లో మొదటి కారణం సరైన నాయకుడు. అది యూట్యూబ్లో ఉంది, ఒకసారి వినండి. దీనికి ముందు ఒక పది నిమిషాల పాఠం ఏంటంటే పదకొండు కదా, ఇంకా నాలుగు రోజుల తర్వాత
ఎగ్జామ్.
ఆగస్టు పదిహేను. దానికి సంబంధించి చిన్న మెసేజ్ చెప్పి మీకు పాఠం చెప్పి ముగించేస్తాం. పన్నెండు అయింది, పన్నెండున్నరకి వెళ్ళిపోదాం. దాన్ని నేను ఒక ప్రశ్న అడిగితే కరెక్ట్గా చెప్పారండి సమాధానం. రాజుగారు దానికి సంబంధించిన స్టోరీలో పెళ్ళికి ముందు సంతోషంగా ఉన్నారంటే, పెళ్ళైన తర్వాత సంతోషంగా ఉన్నారంటే చక్క జబర్దస్త్గా పెళ్ళికి ముందే సంతోషంగా ఉన్నాం, కొంతమంది పెళ్ళైన తర్వాత సంతోషంగా ఉన్నామని చెప్పారు. అలాగే ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతా, దానికి సమాధానం మీరు చెప్పేస్తే మీకు పాఠం తెలిసిపోయినట్టే. ప్రశ్న ఏంటి జాగ్రత్తగానండి. ఒక పండితుడు రాజుగారి దగ్గరకు వచ్చి, రాజుగారు కూర్చుని ఉన్నారు, చుట్టూ మంత్రులందరూ కూర్చుని ఉన్నారు, జనాలందరూ కూడా రాజ్యంలో నుంచుని ఉన్నారు. ఒక పండితుడు వచ్చి, రాజా రాజా మీ రాజ్యంలో ఏది విలువైనది లేదా ఏది గొప్పది అని అడిగాడు. అదే ప్లేస్లో మీరున్నారు. రాజుగారు రాజుగారు మీ రాజ్యంలో ఏది గొప్పది లేదా ఏది విలువైనది? డబ్బు. కొంతమంది డబ్బు అని చెప్పారు, వెరీ గుడ్. కొంతమంది బంగారం అని చెప్పారు. కొంతమంది రాజుగారు రాజుగారు మీ కిరీటం అండి అన్నారు, ఓకే.
Are
ఇంకొంతమంది
army army
సైన్యం, భటులు, యుద్ధ సైన్యం అన్నారు కొందరు.
సైన్యం.
మీ రాజ్యంలో విలువైంది బంగారం అన్నారు కొందరు. రాజా రాజా నీ సింహాసనం అన్నారు కొందరు. కొందరు నీ కిరీటం అన్నారు, కొందరు నీ సైన్యం అన్నారు, కొంతమంది బంగారం అన్నారు, కొంతమంది భూములు అన్నారు. ఆ వచ్చిన పండితుడు వీళ్ళు చెప్పిన దేనికి కూడా సాటిస్ఫై అవ్వాల. వీళ్ళు ఎన్ని చెప్పినా మీ రాజ్యంలో విలువైంది ఏంటి అని అడిగిన ప్రశ్న సమాధానం ఏది కూడా కాదన్నాడు.
రాజుగారు తెలివితేటలు.
రాజుగారు తెలివితేటలు అంటున్నాడు ప్రసాద్, అది కూడా కాదన్నాడు ఆయన. మంచితనం అన్నాడు, అది కూడా కాదన్నాడు.
ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు.
ప్రజలు అన్నారు, అది కూడా కాదన్నారు. అప్పుడు ఈ లోపల ఒక మంత్రి గారు రాలా, ఒక మంత్రి గారు రాలా, లేట్గా వచ్చాడు, అప్పుడే వచ్చాడు.
రాలా.
ఇక అదంతా స్టోరీ అంతా అయిపోయింది. అప్పుడు రాజుగారు, మంత్రి మంత్రి ఇప్పటివరకు నువ్వు లేవు, మన రాజ్యంలో విలువైనది లేదా గొప్పది ఏంటని పండితుడు అడిగారు. మన వాళ్ళు చెప్పిన ప్రతి సమాధానం ఈ పండితుడు తప్పు అన్నాడు.
మరి దీనికి సమాధానం నువ్వు చెప్పగలవా అంటే నాకు పదిహేను రోజులు టైం ఇస్తే చెప్తానన్నాడు. మరి పండితుడికి సమాధానం చెప్పాలంటే పదిహేను రోజులు ఎక్కడ ఉండాలి? మరి రాజ్యంలోనే ఉండాలి కదా. మరి ఈ రాజు ఈ రా ఈ పండితునికి సకల సౌకర్యాలు మొత్తం నువ్వే చూసుకో, పదిహేను రోజుల తర్వాత సమాధానం చెప్పి పంపించేద్దాం అన్నారు. ఆ పండితునికి సకల సౌకర్యాలు కల్పించాడండి ఈ మంత్రి. సకల సౌకర్యాలు అంటే కాలు కింద పట్టే పని లేకుండా తినడానికి ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలు, తినడం అయిపోయిన తర్వాత ఎంటర్టైన్మెంట్గా నాట్యం, మ్యూజిక్, ఏది కావాలంటే అది. అసలు ఇంత వైభోగం ఎప్పుడూ అనుభవించలేదని అనుకున్నాడు మొదటి రోజు. రెండో రోజు బాల్కనీలో ఎక్కాడు. రాజ్యంలో చిన్న చిన్న గూళ్ళలాగా ఉంటాయి కదా కిటికీలు, అక్కడ దాకా వెళ్ళి చూడంగానే పర్వతము, సెలయేరు, మొక్కలు, పళ్ళు, ఉద్యానవనం అన్నీ కనపడినాయి.
ఉమ్.
రెండో రోజు గబగబా కింద దిగిపోయి వెళ్ళిపోతా ట్రై చేస్తున్నారు బయటికి వెళ్ళి చూడడానికి. నలుగురు బొట్లు ఆపేశారు. ఆపేసి మంత్రి గారు మిమ్మల్ని బయటికి వెళ్ళనివ్వద్దన్నారు అన్నాడు. మంత్రి గారు మిమ్మల్ని బయటికి వెళ్ళనివ్వద్దు అన్నారు. పైకి వెళ్ళిపోయాడు. రెండో రోజు కూడా ఆ సకల సౌకర్యాలు అనుభవించి మూడో రోజుకి బోరు కొట్టింది. బోరు కొట్టి నాలుగో రోజు నాలుగో రోజు ఎలాగైనా సరే ఉద్యానవనాలు చూడాలి, ఆ ప్రకృతి ఆహ్లాదం అంతా చూడాలని తప్పించుకుని పారిపోదామని వేరే దారిలోంచి వెళ్తే అక్కడ కూడా భటులు అన్నారు. భటులు మంత్రిగా మంత్రి గారు మిమ్మల్ని బయటికి పంపించొద్దన్నారు, ఇది కండిషన్ అని మైండ్ పంపించారు. ఐదో రోజు అన్నం తిన్నా తిన్నట్లేదు, మంచి ఫుడ్ తిన్నా తిన్నట్లేదు, వాళ్ళందరూ నర్తకీమణులు నాట్యం చేస్తున్నా చూస్తున్నా ఆనందం లేదు, వాయిద్యాలు వాయిస్తున్నా ఆనందం లేదు. ఏడో రోజుకి మెంటలు వచ్చేసింది. ఎల్లనిస్తారు వెళ్ళని గట్టిగా గొడవ వేసుకుని రాజుగారిని పిలవండి, మంత్రి గారిని పిలవండి, పదిహేను రోజులు మీరు మాకు అతిథి, పదిహేను రోజులు సకల సౌకర్యాలు మీకు కల్పించమన్నారు, అంతే, మిమ్మల్ని బయటికి వెళ్ళనివ్వద్దన్నారు. పది రోజులకి పిచ్చోళ్ళలాగా అయిపోయాడు. అన్నీ అదే కదా రోజు, అసలు బయటికి ఎట్టి పరిస్థితులు వెళ్ళనివ్వట్లేక ఆయన ధ్యాసంతా బయట ఉద్యానవనాల మీద, సెలయేరు మీద, కొండ వైపు, ప్రకృతి వైపు చూస్తూ అలాగే రెండు రోజులు ఏం తినకుండా ఉన్నాడు. ఈ లోపల పదిహేను రోజులు అయిపోయింది. రాజుగారి దగ్గరికి తీసుకొచ్చి అప్పచెప్పారు. మంత్రి గారు తీసుకొచ్చి ఆ పండితుడిని, రాజుగారు ఇదిగోండి మీరు అప్పచెప్పిన పండితుడు అని చూపించగానే రాజుగారు మం ఆ పండితుడు బక్క చిక్కిపోయి, రాజుగారు రాజుగారు మీరు నాకు చాలా అన్యాయం చేశారు, ఇదే నన్ను చూసే విధానం అని గట్టి గట్టిగా అరిసేశాడు. అప్పుడు రాజుగారు కోపం వచ్చి మంత్రిని పిలిచి, మంత్రి మంత్రి నువ్వు చేసింది ఏంటి, ఈయనేంటి ఎలా అంటున్నాడు, సకల సౌకర్యాలు ఇమ్మన్నాను కదా అన్నాడు. నేను సకల సౌకర్యాలు ఇచ్చాను రాజుగారు, ఆయనకు ఒక స్వాతంత్రం అనేది ఇవ్వలేదు, స్వాతంత్రం అనేది ఇవ్వలేదు కాబట్టి సకల సౌకర్యాలు ఇచ్చినా వాటిని ఆయన అనుభవించలేకపోయాడు.
ఉమ్.
కాబట్టి మన రాజ్యంలో విలువైంది ఏదంటే స్వాతంత్రం.
స్వాతంత్రం. అవును.
కాబట్టి మనకు కూడా విలువైంది ఏంటంటే స్వేచ్ఛ, స్వాతంత్రం. కాబట్టి ప్రతి మనిషికి ఏది ఉండాలి ఇప్పుడు? స్వేచ్ఛ, స్వాతంత్రం అనేది ఉండాలి.
ఇప్పుడు ఏది విలువైంది? ఇంట్లో నాలుగు బస్తాల బంగారం ఉంటే విలువైందా? స్వతంత్రంగా జీవించడమే విలువైనది. కాబట్టి దానికి సంబంధించి బైబిల్లో చిన్న రిఫరెన్స్ చూపిస్తాను. ఆగస్టు పదిహేను రోజున మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో వచ్చింది. కానీ ఆ పండితునికి అన్ని సౌకర్యాలు ఇచ్చినా అనుభవించలేకపోయాడంట. అన్ని సౌకర్యాలు ఇచ్చినా అనుభవించలేకపోయాడు. కారణం ఏంటంటే స్వాతంత్రం లేకపోవడం. అన్నిటికన్నా గొప్పది ఏంటి ఇప్పుడు, విలువైనది ఏంటంటే స్వాతంత్ర్యము. ఒకటో కొరింథీ పత్రిక చూడండి, ఆరో అధ్యాయం పన్నెండో వచనం. మంచి పాఠం అండి, వినండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం. మన పాత నిబంధనలో ఉంటుంది స్వాతంత్రం అనే మాట, కొత్త నిబంధనలో ఉంటుంది. ఒకటో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు కానీ అన్నీ చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు, అన్నీ చేయదగినవి కావు.
అంటే క్రైస్తవులకు అన్నిటి యందు స్వాతంత్రం కలదు, మనం స్వతంత్రంగా జీవించగలం.
ఉమ్. దేనైనా
అంటే దేని కింద బానిసలుగా, అంతకితం పాపంలో బానిసలుగా ఉండి సాతాను కింద బానిసలుగా బతికిన మనం క్రీస్తులోకి రావడం వల్ల స్వతంత్రంలో అయ్యాం. కాబట్టి స్వతంత్రంలో అయ్యాం కదా అని అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ నేను దేని చేతను లోబరచబడ నొల్లను పౌలు గారు చెప్తున్నారు. స్వాతంత్రం ఎలా వచ్చింది మనకి? ఆంగ్లేయుల నుంచి ఆ స్వాతంత్రం వచ్చినట్లుగా పాపం నుంచి అపవాది నుంచి మనకి క్రీస్తు ద్వారా బాప్తిసం ద్వారా స్వాతంత్రం అనేది మనకి వచ్చింది. అదే కొరింథీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక, జాగ్రత్తగా ఉండండి. స్వాతంత్రం మనం ఎలా పొందాము, స్వాతంత్రం అనేది మనకి ఎలా వచ్చింది? మామూలుగా ఆ స్వాతంత్రం అంటే బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్ర సమరయోధుల పోరాటం ద్వారా స్వాతంత్రం అనేది వచ్చింది. ఈ స్వాతంత్రం ఎలా వచ్చింది ఒకసారి చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం.
ఒకటో పత్రిక.
అదే అదే ఇప్పుడు చదివింది. ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వాతంత్ర్యము పొందినవాడు. మన స్వాతంత్రం ఎలా వచ్చిందండి?
ప్రభువు వలన.
ప్రభువు వలన స్వాతంత్రం వచ్చింది. ఆంగ్లేయుల నుంచి స్వతంత్ర సమరయోధుల వల్ల స్వాతంత్రం ఎలా వచ్చిందో మనకి ప్రభువు వలన స్వాతంత్ర్యము పొంది ఉన్నాం. ప్రభువు నమ్మడం ద్వారా బాప్తిసం తీసుకోవడం వల్ల మన స్వాతంత్రం అనేది వచ్చింది. అదే పత్రిక ఎనిమిది తొమ్మిది చూడండి.
ఎన్నో అధ్యాయం?
ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యము వలన బలహీనతలకు బలహీనతలకు బలహీనులకు అభ్యంతరం కలగకుండా చూసుకునండి.
బలహీనతలకు అభ్యంతరము కలగకుండా బలహీనులకు చూచుకొనుడి.
మనకు అన్నిటి యందు స్వాతంత్రం ఉంది. స్వతంత్రం ఉంది కదా అని మన పనుల వల్ల బలహీనులు ఆ, విశ్వాస జీవితంలో అభ్యంతర పడకుండా చూసుకోమని కూడా చెప్తున్నారు.
బలహీనులు అభ్యంతరం.
అదే పత్రిక పది రెండు చూడండి, సేమ్ అదే మాట మళ్ళీ చెప్పాడు పౌలు గారు. ఆరు పన్నెండులో ఏం చెప్పాడో పది పన్నెండు పది రెండులో కూడా అదే చెప్పాడు. అన్ని విషయములందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నీ చేయదగినవి కావు.
అందరిలో
అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్ని క్షేమాభివృద్ధి కలగజేయవు. స్వాతంత్రం ఉంది కదా అని అన్ని పనులు చేస్తే అవి మనకి క్షేమాన్ని కలగజేయవు. మూడో పత్రిక రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం చూడండి. అసలు మనకి స్వాతంత్రం ఉందా లేదా అనేది ఈ రిఫరెన్స్లో రాయబడింది. ఒకసారి అందరూ చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం,
మూడు
మూడు పదిహేడు. కాబట్టి ఇట్టి సంగతులకు
ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు?
ఆహా.
చాలిన కాదు, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం
ప్రభువే ప్రభువే ఆత్మ
అందరూ ఒకసారి చూడండి. ప్రభువు యొక్క ఆత్మ అంటే
పరిశుద్ధ
ఆ, పరిశుద్ధాత్ముడు. ప్రభు యొక్క ఆత్మ
ఎక్కడ నుండునో
ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో
అక్కడ స్వతంత్రముండును.
ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రం ఉండును. ఒక మాటలో చెప్పాలంటే పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉంటే అక్కడ స్వాతంత్రం ఉంటుంది.
అక్కడ
పరిశుద్ధాత్ముడు అల్లరికి కర్త కాదు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే
మనకి స్వతంత్రం
మనకు స్వాతంత్రం, పరిశుద్ధాత్ముడు మనలో లేకపోతే మనకు స్వాతంత్రం అనేది ఉండదు.
లేదు.
ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఎప్పుడు ఉంటాడు, ఎప్పుడు ఉండడు.
వాక్యం మన
పాపానికి దూరంగా ఉన్నంతకాలం పరిశుద్ధాత్ముడు మనలోనే ఉంటాడు, మనం స్వతంత్రంగా ఉంటాం.
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్ముడు మనం ఎప్పుడైతే పాపం జోలికి పోతుంటాం పరిశుద్ధాత్ముడు మనలో నుంచి వెళ్ళిపోతాడు, మనకి స్వతంత్రం అనేది పోతుంది. ఈ మాట యొక్క అర్థం ఏంటంటే ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండు. ఎప్పుడు కూడా మన పరిశుద్ధాత్ముడు మనలో నుంచి బయటికి వెళ్ళిపోకుండా చూసుకోవాలంటే పాపానికి దూరంగా ఉన్నంత కాలం మనం స్వతంత్రులం అండి. పాపానికి దగ్గర అయినంత కాలం మనం స్వతంత్రులుగా ఉండం, బానిసలుగా బ్రతుకుతాం. ఎవరికంటే అపవాదికి. కాబట్టి గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం చూడండి.
గలతీయులకు రాసిన
గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం.
ఈ స్వతంత్రము
గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం. పాపం నుంచి మనందరికీ స్వతంత్రత వచ్చింది. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మన మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
అనుగ్రహించి స్వ మనలను చేసి ఉన్నాడు.
ఈ స్వాతంత్ర్యం మనకు అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
కాబట్టి
కాబట్టి
మీరు స్థిరముగా నిలిచి
మీరు స్థిరముగా
ఆ స్థిరముగా నిలిచి మరలా దాసత్వం అని కాడి కింద చిక్కుకొనకుడి. ఏం చెప్తున్నాడంటే గలతీ పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి ఈ మీరు స్థిరముగా నిలిచి మరలా దాసత్వం అనే కాడి కింద చిక్కుకొనకుడి అంటే అర్థం ఏంటి? మరలా పాపానికి దాసులు కాకండి.
ఇది మనకిచ్చిన ఆజ్ఞ. ఏమని చెప్పాడు? మరలా మీరు దాసత్వం అనే కాడి కింద చిక్కుకొనకుడి. ఎప్పుడు మనం దాసత్వం అనే కాడి కింద చిక్కుకుంటామంటే పాపం జోలికి పోతున్నాం అనుకోండి, మళ్ళీ దాసత్వం అనే కాడి కిందకి వెళ్ళిపోతాం. కాబట్టి అన్నిటికన్నా విలువైంది, అన్నిటికన్నా గొప్పది ఏంటంటే స్వతంత్రం.
స్వతంత్రం
ఆ స్వతంత్రాన్ని దేవుడు క్రీస్తు ద్వారా మనందరికీ అనుగ్రహించాడు. అంతకితం చచ్చిపోతే నరకానికి పోతామని భయపడి చచ్చిపోయేవాళ్ళం. ఇప్పుడు హాయిగా బ్రతుకుందాం అంటే కారణం ఏంటంటే మనకి స్వతంత్రం ఇచ్చాడు. విలువైన వెలకట్టలేని స్వాతంత్ర్యాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు.
ఇచ్చాడు.
కాబట్టి దేవుడి ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వత పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉంటే అక్కడే స్వతంత్రం.
అక్కడ స్వతంత్రం.
ఎప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉంటేనే అప్పుడు మన స్వాతంత్రం. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు మనలో ఉంటాడంటే ఎప్పుడు మనం పాపం జోలికి పోకుండా ఉంటాం అప్పుడు పరిశుద్ధాత్ముడు మన దగ్గరే ఉంటాడు. మనం పాపం జోలికి వెళ్తున్నప్పుడు గద్దిస్తాడు, గద్దిస్తాడు, గద్దిస్తాడు. మనం వెళ్ళలేదనుకోండి వెళ్ళిపోతాడు. కాబట్టి ఎప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు మనలో ఉండేటట్టు మనం అందరం కూడా చూసుకొని ప్రసాద ఆహ్వానం చేద్దాం.